ఇది కాశ్మీరులోనో హిమాలయ పర్వతాల్లోనో కనిపించే దృశ్యం కాదు. ద్వీపకల్ప పీఠభూమికి పశ్చిమ తీరం వెంబడి సమాంతరంగా విస్తరించి ఉన్న పశ్చిమ కనుమల్లో కనిపించే అద్భుతమైన ప్రకృతి రమణీయ దృశ్యాలివి. పశ్చిమ కనుమల మీదుగా ప్రయాణించే మురుడేశ్వరం ఎక్స్ప్రెస్ ప్రయాణ సమయంలో ఈ అద్భుత దృశ్యాలు కనిపిస్తాయి. ఈ పశ్చిమ కనుమలను తాకే నైరుతి ఋతుపవనాల వల్ల ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తాయి. కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడ జిల్లాలోని పశ్చిమ కనుమలివి. బెంగుళూరు నుండి మంగళూరుకి వెళ్ళే ప్రయాణ సమయంలో ఈ ప్రకృతి రమణీయ దృశ్యాలు మనకు కనువిందు చేస్తాయి. పశ్చిమ కనుమల్లోని ఈ ప్రాంతంలో కురిసే వర్షమంతా కావేరీ నదీ పరీవాహ ప్రాంతంలోకి చేరుతుంది. ఇక్కడ నుండి పశ్చిమ దిశగా ప్రవహించే నేత్రావతి నది అరేబియా సముద్రంలో కలుస్తుంది.